హాయ్ అండి, 4 ఎకరాల 80 సెంట్లు తాడేపల్లి గ్రామం, అగిరిపల్లి మండలం వచ్చింది అన్నాను కదండి. ఇదిగోండి, ఇది సాగర్ కాలువ రోడ్డు.
ఈ సాగర్ కాల పై పక్కన కూడా ఓ 7-8 చెట్లు ఉంటాయి.
సాగర్ కాలువ రోడ్డు. ఈ సాగర్ కాలువ రోడ్డు అదేమో 60 అడుగుల డొంక, అది ఆ కరెంట్ పోల్స్ ఉన్నది. అక్కడి నుంచి జస్ట్ ఒక 20 మీటర్స్ సాగర్ కాలువ రోడ్డు.
తారు రోడ్డు చెప్తుంది.
ఇది 40 అడుగుల రోడ్డు. పొలానికి ఇటు నుంచి వేసుకున్నారు.
అమ్మ అడ్డు చెప్తానండి, మీరు కూడా పడతారు రేడియోలో.
ఈ పొలానికి వచ్చేసి ఇటు సైడ్ పొలానికి ఇటు సైడ్ వచ్చేసి ర్యాంప్ పోసుకున్నారు. మనకు హద్దు వచ్చేసి పొలానికి అదిగోండి ఆ తాటి చెట్లు కనిపిస్తుంది చూడండి. తాటి చెట్ల దగ్గర నుంచి అంత దూరం, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఈ రోడ్డు వరకు హద్దు. ఇటు సైడ్ ఎక్కడి నుంచి ఇదిగోండి ఆ రోడ్డు టర్నింగ్ ఉంది చూడండి, వేప చెట్టు, ఆ టర్నింగ్ వరకు ఈ కాలువ కట్ట రోడ్డు ఫేసింగేనండి. కాకపోతే ఏంటంటే కాలువ కట్ట రోడ్డు ఫేసింగ్ ఎత్తు ఉండిద్దని ఇక్కడ ర్యాంప్ పోసుకున్నారు అంతే. మొత్తం రోడ్డు ఫేసింగ్ బాగుంది. ఇదంతా రోడ్డు ఫేసింగ్ వెళ్ళదే కదా. ఎకరం 45 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. హాయ్ అండి, నేను ఇప్పుడు తాడేపల్లి గ్రామం అగిరిపల్లి మండలంలో ఉన్నానండి. ఇది అగిరిపల్లి దగ్గర ఉన్న తాడేపల్లి గ్రామం అండి. ఇక్కడ 4 ఎకరాల మామిడి తోట వచ్చింది, డొంక రోడ్డు ఫేసింగ్. ఇదిగోండి, ఇది సాగర్ కాలువ. ఇది కనిపిస్తుంది సాగర్ కాలువ, నీళ్ళు లేవు, ఎండిపోయింది సాగర్ కాలువ. అదిగోండి అక్కడ కనిపిస్తుంది డొంక వచ్చేసి అది 40 అడుగుల డొంక. ఆ కరెంట్ పోల్స్ ఉన్న 40 అడుగుల డొంక. అదిగోండి అదంతా 40 అడుగుల డొంక రోడ్డు, అది పెద్ద రోడ్డు. ఆ రోడ్డు నుంచి తాడేపల్లి గ్రామం అలాగా ఆగిరిపల్లికి వెళ్ళిపోవచ్చు. ఇది తాడేపల్లి గ్రామం, అగిరిపల్లి మండలం కింద వస్తుంది. అగిరిపల్లి నుంచి జస్ట్ 2 to 3 kilometres. అగిరిపల్లి నుంచి జస్ట్ 2 to 3 kilometres ఇది. అదంతా 40 నుంచి 60 అడుగుల డొంక, పెద్ద రోడ్డు అది. అక్కడి నుంచి జస్ట్ ఒక 20 మీటర్స్ అక్కడి నుంచి అక్కడికి. ఇదేమో సాగర్ కాలువ రోడ్డు అంటారు. ఈ రోడ్లో మనకి ఈ సాగర్ కాలువ రోడ్డు ఫేసింగ్ కిందకి వెళ్తున్నాం అండి. ఇక్కడ మనకి 4 ఎకరాల మామిడి తోట వచ్చింది. ఇదిగోండి, ఇది ఫెన్సింగ్ వేసాడు కదా, కారు లోపలికి వెళ్ళిపోద్ది. ఇంకా బాగు చేసుకోవాలి. ర్యాంప్ పోస్తున్నారు ఇట్లా. అది కొంచెం గ్రావెల్ వేసారు కానీ వాళ్ళు వదిలేశారు. మనం అట్లా కారు దిగిపోద్ది. అది ఎక్స్టెండ్ చేసుకుంటే లారీ కూడా వస్తుంది. ఈ రోడ్డు మీద ఇలా డైరెక్ట్గా కూడా పోసుకోవచ్చు ఇట్లా. మరి ఇక్కడ డైరెక్ట్గా పోస్తే ఏంటంటే టర్నింగ్ కుదరదని చెప్పి అటు నుంచి ఇట్లా వాలుగా పోసారు. ఇదిగోండి, ఇదే ఫెన్సింగ్ పోసారు. అక్కడి నుంచి ఇక్కడికి తోటలోకి వెళ్తున్నాం. మామిడి తోట, కాయలు, కలెక్టర్ కాయలు, అదే తోతాపూర్ అంటారు కదా, కాపబ్బు చాలా బాగా వచ్చింది.
మొత్తం కలెక్టరేనండి ఈ తోటంతా, మొత్తం కలెక్టర్ కాయలేనా?
మొత్తం కలెక్టర్ అసలు ఎక్కడ చూసినా కలెక్టరే ఎక్కువ.
మొత్తం 4 ఎకరాలా?
480.
ఇదిగోండి బోరు, 4 ఎకరాల 80 సెంటు. దారి అయితే అదేగా, ఆ ఫెన్సింగ్ వేసిన దాంట్లో చాలా లోపలికి వచ్చేయడం.
దారి అదే.
వెనక ఎక్కడి వరకు వస్తుంది?
చాలా లేకుండా అంతా లేతోట. ఈ దారిని మగతాలు వస్తుంది చెట్లు ఎన్నో ఉండే పెద్ద.
ఓహో, మొత్తం ఎన్ని చెట్లు ఉండొచ్చండి దీంట్లో 4 ఎకరాల్లో?
దైవాన్ని 200 పైన ఉండదు.
200 పైన. అదే ఎకరానికి 40 చెట్లు. తోట బాగుందండి, కాపు కూడా బాగుంది.
ఎదరికెళ్తే ఇంకా బాగా కనపడతాయి. లేతోట
మన తోటలన్నీ లేత లేత తోట అది.
మొత్తం లేతోటే. అది లేత మొత్తం.
తిరిగే ఓపిక ఉండాలి కానీ తోటలో. పొద్దునుంచి మామిడి తోటలన్నీ తిరుగుతున్నాయి ఇక్కడ అగిరిపల్లి నూజివీడు దగ్గర. ఈ ఆల్రెడీ ఫిబ్రవరిలో ఒకటి వేసారండి, మొన్న వర్షాలకి కాయలు రాలిపోయినాయి. ఇవ్వండి తోటలు. ఈ ఎదురుగా ఉన్నాయి, మిగతా అన్ని లోపలన్నీ చిన్న చిన్న చెట్లు ఇవ్వండి. అవి కూడా తోతాపూరి కాయలు. 4 ఎకరాల 80 సెంటు. ఈ ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి ఇది ఈ పెద్ద చెట్లు?
పెద్ద చెట్టు కొంటే 40-50 సంవత్సరాలు చెట్లు.
బా, 40-50 సంవత్సరాల చెట్లు కాయలు భలే వస్తున్నాయండి.
కాస్తుంది తోట కాస్తుంది
బాగుంది కాయలు. ఇప్పుడు వరకు చూపించింది 40 సంవత్సరాల చెట్లు అంటండి. ఇవన్నీ చిన్న చెట్లు. ఇవన్నీ ఉంటాయండి, 10 ఉంటాయా?
నీట్గా 7 సంవత్సరాలు 6 సంవత్సరాలు మొత్తం కలెక్టరే.
ఇవి కూడా కలెక్టర్ వేసారు మొత్తం.
కలెక్టర్ అమ్ముతుందని అర్థం కాక అయ్యే అర్థం కదా.
అయ్యే వేసారు. ఇదిగోండి తోట చూడండి సరే మొత్తం అంతా. ఇవన్నీ కొంచెం 7-8 సంవత్సరాల వయసు ఉన్న చెట్లు అన్నీ ఇక్కడి నుంచి అన్నీ లోపలికి వెళ్ళలేక చూపిస్తున్నాను చూడండి. హైట్ ఇవి. ఇవన్నీ 40 సంవత్సరాల చెట్లు, ఇవి పెద్దవి. ఈ పెద్ద చెట్లు ఇవి ముందువి రోడ్డు ఫేసింగ్, వెనకాతలు నేను చూసారు మొత్తం అన్నీ చిన్నవి. ఈ నాకు తెలిసి ఇది ఒక ఎకరం ఉంటుందా, 2 ఎకరాలు ఉంటుంది ఇది.
దేవుడు ఉండే సార్.
వెనకాతల చిన్న చెట్లు ఉన్న 2 ఎకరాలు ఉంటాయి. అవి పక్క పక్కన నాటారు చెట్లు బాగా. 200 అంటే దగ్గర దగ్గర ఉంటాయి చెట్లు, బాగానే ఉంటాయి.
బోర్ ఉంది,
బోర్ ఉంది ఒకటేగా.
ఒక బోర్ ఉంది.
ఎంత చెప్తున్నారండి ఎకరం?
45.
ఎకరం 45 లక్షలు చెప్తున్నారండి. ఊరు వచ్చేసి తాడేపల్లి ఊరు, అగిరిపల్లి మండలం. అగిరిపల్లి నుంచి 2 కిలోమీటర్ల.
అగిరిపల్లి నుంచి 6 కిలోమీటర్లు వస్తుంది. కాటకాడకు 5 వస్తుంది, ఇటు కిలోమీటర్న్నర వస్తుంది.
సరే, అగిరిపల్లి నుంచి 4 కిలోమీటర్లు వస్తుంది అంటండి ఇది తాడేపల్లి గ్రామం. ఎకరం 45 లక్షలు, 4 ఎకరాలు 80 సెంట్లు మాట్లాడుకోవచ్చు.